అందరికీ నమస్కారం. నా పేరు సాఫ్టీ. నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు స్వీటీ. నేను 9వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను 66 బుక్స్ నేమ్స్ చెప్పబోతున్నాను. ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దిన వృత్తాంతులు, రెండో దిన వృత్తాంతులు, ఎజ్రా, నెహేమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయి, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, ఒకటో కొరింథీ, రెండో కొరింథీ, గలతీలు, ఎఫెసీలు, ఫిలిప్పీలు, కొలసీలు, ఒకటో తెస్సలోనిక, రెండో తెస్సలోనిక, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబుకు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన గ్రంథం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు స్మార్టీ. నేను ఇప్పుడు బైబిల్లో 66 బుక్స్ నేమ్స్ చెప్పబోతున్నాను. ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దినం వృత్తాంతులు, రెండో దినం వృత్తాంతులు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, ఒకటో కొరింథీలు, రెండో కొరింథీలు, గలతీలు, ఎఫెసీలు, ఫిలిప్పీలు, కొలసీలు, ఒకటో తెస్సలోనిక, రెండో తెస్సలోనిక, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలోమోనుకు, హెబ్రీలకు, యాకోబుకు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన గ్రంథం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు లక్కీ. నేను ఇప్పుడు 66 బుక్స్ చెప్పబోతున్నాను. ఆది కాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దినవృత్తాంతులు, రెండో దినవృత్తాంతులు, Ezra, Nehemiah, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము.
Ezra, కీర్తనలు, పరమగీతము.